జై వాసవి. శ్రీ వాసవి కన్యకాదేవి పురాణము పంచదశాధ్యాయము. శ్రీ వాసవీదేవి విశ్వరూప దర్శనము గూర్చియు నూట రెండు గోత్రీయులైన ఆర్యవైశ్య దంపతులు వాసవి కన్యకతో కూడి అగ్నులలో ప్రవేశించి పరంధామమును చేరిన వైన వైనమును గూర్చియు సాలంకాయనుడు మణిగుప్తాదులకు వివరించిన తదుపరి ఇంకను ఇట్లు చెప్పసాగెను. ఓ మణిగుప్తాదులారా, అచ్చట విష్ణువర్ధనుడు పద్మశయనమును వీడి పరిచారకులు ముందు నడువగా ఏనుగు మీద కూర్చుండిన వాడై చతురంగ బలములచే సేవింపబడుచు సంతోషముతో ప్రయాణమై సూర్యోదయ కాలమునకు భగ్నమున పేరుగల పురమును చేరెను. అంత నా సమయమందు పెనుగొండ నుండి వచ్చుచున్న దూతలు చక్రవర్తికి దారిలో ఎదురు వచ్చి వారి సన్నిధికి చేరి శిరములు వంచి అంజలులు గావించిరి. రాజు దూతలను చూచి సకలము సిద్ధమైనదా ఏమని అడిగెను. సార్వభౌముని వాక్యమును వినియు ఆ భటులు సమాధాన వాక్యమును చెప్పట శక్తులైరి. అనంతరము వణుకుచుండెడి ఆ దూతలను గాంచి విష్ణువర్ధనుడు భయపడవలదు, మీరలు మీరు మీరున్నదన్నట్లు సరిజెప్పవలసి చెప్పడు అని పలికెడు. అంతటా నా దూతలు రాజశ్రేష్ఠునితో, ఓ రాజా, ఆ ఆ వైశ్యులందరూ వివాహ మహోత్సవమని పట్టణముగా లెప్పగా అలంకరించి కన్యకతో కూడి గూడ నగ్నని ప్రవేశించిరి అని జరిగిన ఉదంతమంతటిని విన్నవించిరి. విష్ణువర్ధనుని దుర్మరణము, యువరాజు పరితాపము. దూతలట్లు చెప్పుచుండగనే భ్రాంతములైన ఇంద్రియములతో చక్రవర్తి హా ఇది ఏమి అని పలికి పరితప్త ప్రాణుడయ ప్రాణుడయ్యెను. అంతటా ఆ సార్వభౌముని ఎదుట అష్టభుజి అయి అనేక శస్త్రాస్త్రములు ధరించినది అయి ప్రచండ తేజముతో ప్రకాశించుచున్న అతి భయంకర కాళికామూర్తి అవతరించి నిలిచినట్లయినది. క్షణములో ఆమె మధుర మంజుల మనోజ్ఞ మూర్తి అయిన వాసవి కన్యకగా మారి కనిపించినది. మరుక్షణములో ఆమెయే దుర్గయై చండి అయి మహాకాళి అయి అనేక రూపములు ధరించుచు వికటాట్టహాసము గావించినది. అనంత బల సంపన్నుడనని విర్రవీగిన వాడును అత్యంత నిరంకుశుడును అసంఖ్యాత సైన్య సమేతుడుగను నాకు ఎదురు లేదని అహంకరించిన వాడుననైనా ఆ ఆ మూర్ఖ సార్వభౌముడు భువన భోంతరములు దద్దరిల్లు చేయు పిడుగు ధ్వని వంటి ఆ కాళికాట్టహాస ధ్వనిని విన్న మాత్రముననే శిరస్సు వేయి ముక్కలుగా పగిలి క్రింద పడెను. ఆ భయంకర దృశ్యమును చూచిన మంత్రులు, సేనాధిపతులు, సైనికులు అందరూ భయకంపితులైరి. వారు పశ్చాత్తప్తులై భీత చిత్తులై వాసవి కన్యకా పరమేశ్వరి భక్తులై ఆ దేవిని కీర్తింపసాగిరి. అంత ఒక్క క్షణకాలము లోపల ఆ విష్ణువర్ధనుని శరీరము నుండి నిప్పు వంటి ఒక జ్యోతి బయల్వెడలి పెనుగొండలో అర్చావతారాయై వెలసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి పాదసీమకు చేరి ఆమె దివ్య చరణములలో లీనమైపోయినది. ఆ జ్యోతిని అనుసరించి పరుగు పరుగున పెనుగొండ నగరమునకు చేరిన చక్రవర్తి యొక్క సమస్త పరిజనులను వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అర్చావతారమూర్తికి పదే పదే ప్రణమిల్లిరి. ఆ జగన్మాత లీలను ముక్త కంఠములతో గానము చేసిరి. తన్మయులై వాసవి కన్యకాదేవి నామమును భజించిరి. అంత సార్వభౌముని యమాత్యుల ఆదేశానుసారము అతి వేగముగా ప్రయాణము చేయగల కొందరు భటులు ఈ వార్తను పద్మశయనపురములోనున్న విష్ణువర్ధనుని కుమారుడైన రాజేంద్రునకు తెలుపుటకు తరలిపోయిరి. విష్ణువర్ధనునకు కలియుగములో అపారమైన అపకీర్తి వచ్చిపడినది. సకల దేశములలో, పట్టణములలో, మారుమూలలోని పల్లె పట్టులలో కూడా చాతుర్వర్ణముల వారు చక్రవర్తిని మాటి మాటికి నిందించుచు ధర్మరక్షణకై దేహ త్యాగము చేసిన వైశ్యులను మిక్కిలిగా స్తోత్రము చేయసాగిరి. పద్మశయనపురమున చక్రవర్తి భటులు తెచ్చిన ఘోర వార్తను విన్న యువరాజైన రాజేంద్రుడు ఆడు కపో కపోత పక్షి వలె దీనుడై శోక సంతృప్తుడై బహుభంగుల విలపించెను. అంతా రాజపురోహితుడైన ధౌమ్యుడు వాని నోదార్చి, ఓ రాజేంద్ర, ప్రాణులందరికును తమ పూర్వజన్మ కర్మము వలన జనన మరణములు సంభవించును. ఇవి ప్రకృతి సిద్ధములు. సదాచారములు సదాచారపరులు సాధు శీలరునైన వైశ్యులను నీ తండ్రి మలిన చిత్తుడై బాధించెను. దివ్య గుణ సంపన్నురాలైన వాసవి కన్యకను బలాత్కారముగా వివాహమాడను నపేక్షించెను. ఆ దేవి దానిని సహింపక బంధు సహితముగా జ్వలితాగ్ని యందు ప్రవేశించినది. ఆ దుష్కర్మ పరిపాకము వలననే ప్రసిద్ధుడైన నీ తండ్రియు పాపచిత్తుడైన ఆయన అనుచరులను హతులైరి. అందువలన నీవు ధైర్యము వీడి దుఃఖింపదగదు. నీ తండ్రి యొక్క పరలోక క్రియలను జరిపించి వైశ్యుల నూరడించి ధర్మరాజు వలె భూమిని పాలింపుము, నీకు శుభము శుభమగును అని బోధించెను. అంత రాజేంద్రుడు మునిశ్రేష్ఠుడైన ధౌమ్యునితో, మహాత్మా, సార్వభౌముడైన తండ్రికి ఉత్తమ గతులు కలిగించు వీరమరణముగాక ఇట్టి చావు ప్రాప్తించుటకు కారణమేమిటి? సర్వజ్ఞులైన తమరు తెలియ తెలియజెప్పుడు అని వేడెను. వ్యోముడు దివిని తన జ్ఞానదృష్టిచే గతమందలి విషయములను గ్రహించి యువరాజుతో ఇట్లు చెప్పెను. ఓ యువరాజా, పూర్వమున మహేషుని కంటి మంటనే మన్మథుడు భస్మమయ్యెను. ఆ భస్మరాశి నుండి భండాసురుడను వాడు జన్మించెను. అతడు లోకములను పీడించుచుండగా దేవతల ప్రార్థన మేరకు ఆది పరాశక్తి లలితా మహాదేవి అయి ఆ రక్కసుని సంహరించెను. ఆ అసురుడు తన అంత్యకాలమున దేవిని సన్నిధి ప్రసాదింపుమని అర్థించెను. అంతనాదేవి, ఓయి, నీవు కలియుగమున విష్ణువర్ధనుడను పేర భూమియందు జన్మించి శాపోపహతుడవై మృతుడువైన స్థానమును పొందగలవని పలికి అనుగ్రహించెను. ఆ భండాసురుడు తన తొలి జన్మమున చిత్రకంఠుడన గంధర్వుడుగా జన్మించి కైలాసమున కీర్తి కన్యక రూపమున అవతరించిన దేవిని వాంఛించి శాపోపహతుడై మరణించెను. ఆ గంధర్వుడే ఇప్పుడు నీ తండ్రి యగు విష్ణువర్ధన సార్వభౌముని రూపమున మానవ జన్మమునంది ఆది పరాశక్తి యొక్క అవతారమగు శ్రీ వాసవి కన్యకాదేవిని మోహించెను. అందుచే ఆ కన్యకాదేవి క్రోధమునకు గురి అయి ఇట్లు దుర్మరణమును పొందెను. కాని పరాంబికచే నిహితుడైన కారణమున నీ తండ్రి సాలోక్య ముక్తి నందినాడు. అందువలన నీ వాతని మరణమునకై దుఃఖించవలదు. ఆ వాసవి కన్యకయే ఆది పరాశక్తి అయిన పరమేశ్వరి. నీవా మహాదేవిని భక్తితో అర్చించి ఆమె దర్శన భాగ్యమును పొంది ఆ జగన్మాత కృపకు పాత్రుడవు కమ్ము. మాత, పితృవియోగముచే దుఃఖితులయ్యున్న వైశ్యపుత్రులను ఊరడిల్ల చేయుము అని చెప్పెను. అంతటా యువరాజైన రాజేంద్రుడు స్వస్థచిత్తుడై తండ్రికి జరపవలసిన అపరకర్మలను నిర్వహించెను. పెనుగొండకు రాజేంద్రుని రాక. అనంతరము గజేంద్రుడు రాజేంద్రుడు వైశ్యుల నూరగించుటకై పరివారములతోనూ మంత్రులతోడను గూడి పెనుగొండకు ఇచ్చేసెను. బాలనగరులు రాజేంద్రుని సాదరముతో ఆహ్వానించిరి. అంత రాజేంద్రుడు వైశ్యులను చూచి, ఓ వైశ్యులారా, మా తండ్రి జన్మాంతర కర్మ విశేషముల వలన మరణము పొందెను. విధికృతమును ఎవ్వరునూ తప్పించలేరు గదా. పితృవియోగ దుఃఖము మీకును మాకును సమానమైనది. మీరిక ఈ దుఃఖమును వీడి కుసుమశ్రేష్ఠి కుమారుడగు విరూపాక్షుని వైశ్యాధిపతిగా చేసుకొని మీ పట్టణములను పాలించుకొనవలసినది. మీకును మాకును ఆనందదాయకమైన స్నేహము వృద్ధి పొందుగాక. నా రాజ్యములోన నాలుగవ భాగమును మీకు నేను ఒసగెదను. మీరు సర్వతంత్ర స్వతంత్రులై సమస్త రాజ్యమును పాలించుకొనుడు. మీరు పితరుల రుణ విముక్తి కొరకు గయలో పిండ ప్రదానము చేసి వచ్చినంత వరకు నేను మీ భార్యాపుత్రుల వృద్ధుల సంరక్షణకై తగు ఏర్పాట్లు గావించెదను. నా రాజధానిలో పటకుటీరములో నివసించుచు వాసవి కన్యకాదేవిని సదా ధ్యానించుచు మీ రాకకై నిరీక్షించుచుండెదను అని పలికి బాల వైశ్యులను సన్మానించి వారిచే సన్మానించబడి పరివార సమేతుడై తన పట్టణమునకు మరలిపోయెను. అనంతరము ఆ వైశ్యులు పదకొండు దినముల పితృ కార్యక్రమములను విద్యుక్త ప్రకారము జరిపి తమ వైభవాది విఖ్యతననుసరించి బ్రాహ్మణోత్తములకు దానములొసగి కన్యలను ముత్తైదువులను పూజించి పితరులకు పిండ ప్రదానములు గావించుటకై గురువు తోడను వెయ్యి మంది బ్రాహ్మణుల తోడను కూడి కాశీయాత్రకు బయలుదేరి. మార్గమందు భాస్కరాచార్యుని వలన అనేక పుణ్యకథలను వినుచు పరమ పావనమైన ప్రయాగను చేరిరి. సూర్యుడు మకర రాశిని పొందియుండగా వారు గంగా యమున సరస్వతుల సమ్మిశ్రిత స్వరూపమగు త్రివేణి సంగమ తీర్థమందు స్నానమాచరించి బ్రాహ్మణుల వలన ప్రయాగలోని నదీ తీర్థ ప్రభావమును విని వివిధ దానములతో విప్రులను సంతృప్తులను చేసి శివరాత్రి వ్రతము చేయుటకై కాశీ క్షేత్రమునకు చేరుకొనిరి. అక్కడ పంచాక్షరి మంత్రజపము గావించుచు రాత్రి అంతయు జాగరణ చేసి అటుపై అక్కడ ఒక మాసము గడిపి గయా వెళ్ళిరి. అంతటా ఆ వైశ్యులు గయలో శాస్త్రోక్త విధిని తిలోదక సహితముగా పిండములనొసగి పితృదేవతలను సంతృప్తులను గావించిరి. గయలో బాలవైశ్యులకు వాసవి సాక్షాత్కారము మరియు యంత్ర మంత్ర బింబ పూజా విధులను కూర్చిన ప్రబోధము. అంత ఆకాశ వీధిలో నలు దిక్కుల యందు ఆ బాలవైశ్యుల పితృదేవతలు ప్రత్యక్షులై వారిని ఆశీర్వదించిరి. పితృ సముదాయ మధ్యమందు తటిల్లత వలె మెరిసిపోవచ్చు మధుర మంజుల మనోహరాకృతితో శ్రీ వాసవి కన్యక ప్రత్యక్షమైనది. అంత వైశ్యులు ఆ దేవిని పలు విధముల సంస్తుతించిరి. వారి భక్తికి ప్రసన్నురాలైన వాసవి కన్యక, ఓ బిడ్డలారా, మీ భక్తిని చూసి మీ పితరులతో కూడి నేనును మిక్కిలి సంతోషించి తిని. మీరు అనునిత్యము నన్ను ఆరాధించుచు సమస్త సన్మంగళములను పొందుడు. ప్రతి మాసమందు గాని, రెండు నెలలకు ఒక సంవత్సరమునందు గాని, శుక్రవారమునందు గాని, నా జన్మదినోత్సవములందు గాని కల్పోక్త ప్రకారము దీక్షా పూజా వ్రతాదులతో నన్ను ఆరాధింపుడు.
నన్ను అర్చించు వారికి సమస్త సంపదనలను ప్రసాదించెదను. పరిశుద్ధ చరిత్ర కలిగినవియు పితృవంశమును చక్కగా తెలుపునవియు ప్రసిద్ధములైనవి అయిన గోత్ర ప్రవరాదులను తెలుసుకొని వంశాభివృద్ధి కొరకై సంబంధ బాంధవ్యములను చేసుకొనుడు. మీకిప్పుడిక నా దివ్య మంత్ర బీజాదులను గూర్చి చెప్పుచున్నాను బీజాదులను గూర్చి చెప్పుచున్నాను. సావధానులై వినుడు. ఓ భక్తవరులారా, ఓం అను ప్రణవ బీజము తరువాత శ్రీమను మాయా బీజాక్షరమును, అటుపై వాగ్భవ బీజాక్షరమును, ఆపై కమలాసన బీజాక్షరమును, అనంతరము చంద్ర బీజాక్షరమును, ఆ పైన అమృత బీజాక్షరమును ఉంచి అటుపై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి శ్రేయం దేహి అను పదినారు అక్షరములను గూర్చి తదుపరి పూజా సమయములో నమహాకు బదులు స్వాహాను అక్షర ద్వయమును చేర్చి మొత్తము ఈ ఇరవై నాలుగు అక్షరములను కూర్చినచో అది నా మంత్రరాజమగును. ఈ శ్రేష్ఠ మంత్రమును జపించు వారికి సర్వ సంపదలు, సత్సంతాన భాగ్యము మరియు అంతమున మోక్షము లభించగలవు. ఈ మంత్రములోని తొలి బీజాక్షర షట్కమునకు శ్రీ వాసవి కన్యకే మహ్యం సర్వ సౌభాగ్యం దేహి దేహి స్వాహ అను ఇరవై అక్షరములను కలిపినచో అది సర్వోత్తమమైన ఇరవై ఆరు అక్షరముల పారాయణ మంత్రము కాగలదు. ఈ మంత్ర జపము వలన అనంత పుణ్యము లభించగలదు. ఈ నా మంత్రములకు సంబంధించిన అంగన్యాస కరన్యాసాది విధులను చందో ఋషి ప్రాణ శక్తి కీలకాదులను భాస్కరాచార్యుడు మీకు వివరముగా తెలియజే తెలియజేయగలడు. ఇక నా పూజాక్రమమును చెప్పుచున్నాను వినుడు. వివాహ వ్రత యజ్ఞాదులతో జరుగు మంటపారాధనములందు నన్ను కలశ రూపమునను దేవాలయములలో విగ్రహ రూపమును పూజించవలెను. కలశమందు నేను క్షణికమనియు బీరములలో నిత్యమనియు చెప్పబడుచున్నాను. విగ్రహములలో శ్రీచక్ర సమానమై యంత్ర దశాంగ సమీ సముపేతమై బిందు త్రికోణ అష్టకోణ దశకోణ సప్తదళ అష్టదళ చతుర్దశార కోణ షోడశదళ చక్రములతోనూ భూపురములతోనూ నొప్పుచు నవావరణములతో కూడినదియు చతుర్విధ సమైక్యతలతో విలసిల్లిన నదియనైన నా యంత్ర రాజమును స్థాపించి దానిపై లెస్సగా నా మూర్తిని దేవాలయాదులందు ప్రతిష్ఠించవలెను. నాడు అగ్ని ప్రవేశ సమయమున నేను అర్చావతారనై వెలిసి భక్తులకు దర్శనమిచ్చిన దివ్య రూపముతో మంగళక పరమ మంగళకరమైన నా మూర్తిని రూపొందించి ఆలయమునందు స్థాపించుట ఉత్తమోత్తమము. అటుగాకున్న ద్విజపు ద్విభుజమగు నా భవ్య రూపముతో గాని నా అవతార జీవిత కాలమున.
నేను ప్రదర్శించి ఉండిన అలౌకిక రూపములలో నేదో యొక్క రూపముతో గాని నా విగ్రహమును తయారు చేయించి నా ఆలయములలో ప్రతిష్ఠించనగును. అట్లు స్థాపించి పూజించిన వారికి సదా సమస్త సమృద్ధులను ప్రదానము చేయుదును. గణేశ్వరుడు, క్షేత్ర పాలికలు, ఆధారార్జన ఆధార ఆధారాభ్యసన శక్తులు, ద్వారశక్తులు, అష్టసిద్ధులు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, సూర్యాది నవగ్రహములు, పరాశక్తినైన నా యొక్క షోడశ కళాదేవతలు, అష్టదుర్గలు, సప్తమాతృకలు, ప్రసిద్ధములనైన చతుర్థ రూపములు, వాణీ విధాతలు, కోనకమల జనార్దనులు, లక్ష్మీనారాయణులు, గౌరీ నగరేశ్వరులు నా పురమందలి నవావరణములలో పూజింపదగిన అంగోపాంగ దేవతలు అయి ఉన్నారు. నన్ను శ్రీ సూక్త విధమున విద్యుక్తముగా పూజించవలెను. ఓ పుత్రులారా, శేషించిన పూజా విధానమును ఋషి శ్రేష్ఠుడైన ఈ భాస్కరాచార్యుడు చెప్పగలడు. నా శ్రేష్టమగు మంత్రమును సదా జపించుడు. అందువలన మీరు సర్వ ఫలములను పొందగలరు. ఓ బిడ్డలారా, భక్తియుక్తమైన మీ చిత్తశుద్ధికి సంతోషించి తిని ఒక వరమును కోరుకునుడని పలికినది. అంతటా ఆ వైశ్యులు, ఓ తల్లి, పెనుగొండ పట్టణమునందెల్లప్పుడూ నీ ప్రత్యక్ష దర్శన భాగ్యము మాకు కలిగింపుము అని కోరుకొనిరి. అంత నా వాసవీదేవి, నా దర్శనము మీకు తొమ్మిది రాత్రులు కాగలదని చెప్పి దేవతా సముదాయము చేతను సిద్ధ సమూహము చేతను సేవింపబడుచు సింహవాహనము అధిరోహించినదై అంతర్ధానమైనది. వాసవీదేవి అంతర్ధానమైన పిదప ఆ వైశ్య శ్రేష్ఠులందరూ గయ నుండి బయలుదేరి నైమిషారణ్య పుణ్యక్షేత్రమునకు చేరిరి. అక్కడ జగత్ప్రభుడైన గదాధర స్వామి ఉపాసించుచున్న పుండరీకుడను మహర్షిని చూచి నమస్కరించి, ఓ ముని శ్రేష్ఠ, గదాధరుడైన విష్ణుదేవుని మహాత్మ్యయు మహాత్మము గూర్చి మా పితామహుల చేత కొలదిగా చెప్పబడినది. సర్వజ్ఞుడవైన నీవు ఆ విషయమును విస్తరించి చెప్పవలసినదిగా ప్రార్థించుచున్నాము అని వేడుకొనిరి. అంత పుండరీకుడు, ఓ వైశ్యోత్తములారా, ఆదిశక్తియు యోగమాయా కన్యయు అయిన పరాంబిక ద్వాపరయుగమున నందుడను వైశ్యుని ఇంట శ్రీకృష్ణదేవుని సహోదరి అయి అవతరించినది. ఆ మహాదేవియే ఇప్పుడు మరల మీ కులమందు వాసవి కన్యకాదేవి అయి పుట్టి ధర్మమును సంరక్షించినది. మీ కుల ప్రశస్తి ఇంతటి ఘనమైనది. మీ కుల గురువైన భాస్కరాచార్యుడు సర్వజ్ఞుడు, సమస్తమును తెలిసినవాడు. అయినను నన్ను గొప్ప చేసి గదాధర మహాత్మ్యమును తెలుపుడని కోరుచున్నాడు. మీ ఆదరాభిమానములకు ధన్యవాదములు. సావధాన చిత్తులై వినుడు. పూర్వము బ్రహ్మ మానస పుత్రుడైన సనత్ కుమారుడు మార్కండేయ మహర్షికి శ్రౌత స్మార కర్మకాండలెవనికి చెందియున్నవో అట్టి గదాధర దేవుని మహాత్మ్యమును వినిపించదను.
శ్రీ మహావిష్ణువు పితృరూపముతోనూ దేవరూపముతోనూ సర్వశ్రౌత స్మార్త కర్మజాలముల ఆహుతులను అనుభవించుచున్నాడు. పితృరూపముతో కవ్యమునను, దేహ రూపముతో హవ్యమును భుజించుచున్నాడు. ఆ దేవునకు యజ్ఞాదులందు ఇచ్చు హవ్యము కంటే శ్రాద్ధదులందించు హవ్యము పిండ ప్రదానము మిక్కిలి ప్రీతికరమైనది. దానములు హోమములు చేయకపోయినను పిండ ప్రదానము చేత శ్రీహరిని శ్రాద్ధ విధితో సంతోషపరచవలెను. చేయకూడని కార్యము చేసినను సరే పిండ ప్రదానాది అతిథి పూజలతో విష్ణువును సంతోషపరచువాడు అక్షయమైన ఫలమును పొందగలడని పెద్దలు చెప్పిరి. కావున ఏమైనను సరే శ్రాద్ధ దినమును విడిచిపెట్టకూడదు. హరి ప్రీతికరమైన శ్రాద్ధమును తప్పక చేయవలెను. తేజ సంపన్నులైన మీరు శ్రద్ధతో శ్రాద్ధము చేయుడు. ఎవడి రహస్య విషయమును విననో అతడు సర్వపాప విముక్తుడోను అని గదాధర మహాత్మమును పుండరీక మహర్షి వైశ్యులకు తెలియజేసెను. అంతా నా వైశ్యులను ఆ ఋషికి కృతజ్ఞతాభివందనములు గావించి అటు నుండి తరలిపోయిరి. వైశ్యులందరూ మరల కాశీ పట్టణమునకు పోయిరి. నియతాత్ములైన పితరులకు హితము చేయవలెనన్న కోర్కెతో తమ నగరమునందు శివలింగమును ప్రతిష్ఠించ నిర్ణయించుకుని అనేక శివలింగములను సేకరించుకుని అన్నపూర్ణ విశ్వేశ్వరులకు ప్రణయములాచరించి కాలభైరవుని ఆజ్ఞగుని తమ పట్టణమునకు తిరుగు ప్రయాణము సాగించిరి. పుణ్యారణ్యములను, పర్వత శ్రేష్టములను, పుణ్యదేశములను, తీర్థములను సేవించుచు పద్మశయన పట్టణమునకు వచ్చి అక్కడ విష్ణువర్ధన సార్వభౌముని కుమారుడైన రాజేంద్ర భూపతి రాజోద్యానముతో మనోజ్ఞమైన పటకుటీరములు వాసవీదేవి అనుగ్రహమును కోరి నియమ నిష్ఠలతో ఆ దేవిని ధ్యానించుతూ వసించుచుండెను. కాశీ నుండి వచ్చిన వైశ్యులందరూ గంగ తీర్థపు కావిళ్లతో కూడా ఆ నగరమున ప్రవేశించిరి. ఆ కావిళ్లను మోసుకుని వచ్చిన వారు గంగ కావిళ్ల వారు అని పేరుతో ప్రసిద్ధులైనరు. వారు వంశ పారంపర్యముగా వైశ్యుల చేత పోషింపబడినట్లు అట్టడిగా ఉంచబడెను. చారుల వలన వైశ్యుల రాకను గూర్చి విన్న రాజేంద్రుడు సంతోషాంతరంగుడై బంధుమిత్రులతోనూ మంత్రి పురోహితులతోనూ వైశ్యుల చెదురేగి వారి క్షేమ సమాచారములనడిగి తన నెలవునకు ఆహ్వానించి తెచ్చెను. రాజేంద్రుడు విరూపాక్షుని ఆలింగనము చేసుకుని, ఓ మహావీర, మీరు వచ్చే వరకు నేను ఒక పూట మాత్రమే నీర స్నానమును భుజి భుజించుచు భూశయనమును గావించుచు శ్రీ వాసవీదేవి ధ్యాన నిమగ్నుడనై ఈ పటకుటీరములో వ్రత దీక్ష కొనుతున్నాను తోను తోను వ్రత దీక్షతోనున్నాను. మీ పుణ్య దర్శనము వలన పరిశుద్ధుడనైనాను అని స్నేహార్ద్ర హృదయముతో పలికెను.
మహారాజు యొక్క మధుర వచనములు విన్న విరూపాక్షాదులు ఆనందమగ్న మానసులై, ఓ రాజేంద్ర, సమస్త లోకమునకు రాజుపాలకుడను తల్లియు తండ్రియు నగుచున్నాడు. సర్వజనుల వర్ణాశ్రమమా వర్ణాశ్రమాచార ధర్మములను కాపాడుట వలన రాజు పాలకుడగుచున్నాడు. లోకమునకు జీవనోపాయనములను చూపుట వలన అతడు తల్లి అని చెప్పబడుచున్నాడు. అగ్ని వలన, దొంగ వలన, దుష్టుల వలన, శత్రువుల వలన బాధలు రాకుండా తన బిడ్డలను కాపాడినట్లు రాజు ప్రజలను కాపాడువాడు గనక తండ్రిగా చెప్పబడుచున్నాడు. ఈ విధముగా ప్రజలను రంజింపజేయుట వలన రాజు సార్థక నాముడు నాముడగుచున్నాడు. ప్రభు, నిన్ను చూచి మేము కృతార్థులమైనాము అని పలికిరి. అనంతరము రాజేంద్రుని కోరి కోరిక మేరకు ఆ వైశ్యులందరూ పద్మశయన పురములోనే ఆ రాత్రి విశ్రాంతి తీసుకొనిరి.